ఈ వీడియోలో ఐక్యతను గూర్చి మనం తెలుసుకుందామా? మొదటిగా క్రీస్తు యేసునందు మనము ఏకముగా ఉన్నాము. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. రెండవదిగా ప్రభువుతో ఏకముగా కూడుకోవాలి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై నాలుగు నుండి నలభై ఏడు వరకు. మూడవదిగా ఏకభావము కలిగి ఏకగ్రీవముగా తండ్రిని మహిమపరచాలి. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ఐదవ వచనము. నాలుగవదిగా ఐక్యత కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు. ఐదవదిగా ఏకభావము, ఏక మనస్సు, ఏక తాత్పర్యము కలిగిన వారమై ఉండాలి. ఒకటో కొరింథీలకు ఒకటో అధ్యాయము పదో వచనము, అలాగే మూడో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనములు. ఆరవదిగా సువార్త మరియు విశ్వాస పక్షమున పోరాడు విషయంలో ఏకభావము, ఏక మనస్సు కలిగి ఉండాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనము మరియు రెండవ అధ్యాయము రెండు నుండి మూడు వచనాలు మరియు నాలుగవ అధ్యాయము రెండవ వచనము. ఏడవదిగా ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు ఏకమనస్కులై ఉండాలి. ఒకటో పేతురు మూడవ అధ్యాయం ఎనిమిదో వచనం. ఎనిమిదవదిగా క్రీస్తుల మనమందరము ఒక్క శరీరమై ఉన్నాము. ఒకటో కొరింథీలకు పదో అధ్యాయము పదిహేడవ వచనము. తొమ్మిదవదిగా ఐక్యత కొరకు యేసుక్రీస్తు వారి ప్రార్థన. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము, అలాగే ఇరవై అధ్యాయం ఇరవై మూడవ వచనము. పదవదిగా ఐక్యత కొరకు పౌలు చేసిన ప్రార్థన. ఎఫెసీలకు నాలుగవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనం. చూసారు కదండి. ఇంకా బైబిల్ గ్రంథంలోని ఐక్యతను గురించి మీకు ఏమైనా విషయాలు తెలిస్తే వెంటనే నాతో కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. Praise the Lord.